Hi friends, welcome to our channel Height Man Shiva Vlogs. ఈరోజు మనం చేయబోయే ఈ వీడియో ఇంతవరకు ఎక్కడే కూడా రాలేదన్నమాట. ఫస్ట్ టైం మనం యూట్యూబ్లో ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకున్నటువంటి ఫీలింగ్స్ మరియు మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's start our video. Friends, మనలో చాలామంది కొందరు దేవుడు ఉండాడని నమ్ముతారు, కొందరు దేవుడు లేడని నమ్మేవాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు మనం చూపించబోయే ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా 100కి 101% దేవుడు ఉన్నాడని చెప్పేసి నమ్మడం జరుగుతుంది. ఎందుకంటే మేము చూపించబోయేటటువంటి ఈ రియల్ అయిన వీడియో అలా ఉంది అన్నమాట. ఇది ఎక్కడ షూట్ చేయడం జరిగిందంటే నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం బనగానపల్లె గ్రామంలోని తెలుగుపేటకు చెందినటువంటి ఒక కాలనీలో వేప చెట్టులో దుర్గమ్మవారి రూపం బయటపడింది అనమాట. దాదాపు ఈ రూపం బయటపడి ఒక వారం నుంచి మాకు తెలియడం జరిగింది. మేము వెళ్ళి షూట్ చేసామన్నమాట. మేము అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అసలు జనం అయితే తండోపతండాలకు వచ్చేసి టెంకాయలు పూలు కొట్టడం, వాళ్ళ కోరికలకు తీర్చమని దేవుణ్ణి కోరుకుంటున్నారు అనమాట. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అక్కడ ఉన్నటువంటి వేప చెట్టులో క్లియర్గా అమ్మవారి రూపము, అలాగే అమ్మవారి శిరస్సు పైన త్రిశూలము మరియు paamupadagala roopam కూడా ఏర్పడింది అనమాట. మీరు క్లియర్గా చూడొచ్చు. దయచేసి ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. మేము ప్రతిదీ కూడా క్లియర్గా చూపించడం జరిగింది. అలాగే అక్కడ ఉన్నటువంటి భక్తులు అక్కడ వాళ్ళ ఇంట్లో వెలిసినటువంటి వారిని అడిగి ఎన్ని రోజులైంది అలా ammavaariroopam వెలిచడానికి గల కారణం ఏందనే విషయాలను కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగింది. దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, నచ్చకపోతే కనుక డిస్లైక్ చేయండి. మీరు ఏమనుకుంటారు అనే విషయం మటుకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.
అది అమ్మవారు కాబట్టి మాకు కూడా కొంతవరకు వాళ్ళే ముందే అడిగితే మనకి ఏమి
కానీ టీవీ వాళ్ళు బాబా ఇక్కడ రండి.
నిలబడు.
ఇక్కడ నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం బనగానపల్లె గ్రామంలోని తెలుగుపేటలో వేప చెట్టులో అమ్మవారి ఆకారం బయటపడింది అనమాట. దాదాపు 2 నెలల నుంచి అమ్మవారి రూపం బయటపడినా కూడా మనాళ్ళు గమనించిన వాళ్ళు కాదనమాట. రీసెంట్గా ఒక వారం రోజుల కిందట కనుక్కొని వాళ్ళు అమ్మవారి రూపానికి వెండి వస్తువులు కూడా అలంకరించినారనమాట. mukkupudaka, కళ్ళు, అలాగే అదేమంటారు పాపిడి బిళ్ళ, చెవుల కమ్మలు అన్నీ అలంకరించినారు.
పాపిడి చెవుల కమ్మలు.
అలాగే అమ్మవారి పైన త్రిశూల రూపం, అమ్మవారికి padagalu, నాగపాము padagalu కూడా ఏర్పాటైనమాట. మనం చూడొచ్చు ఇక్కడ దగ్గరకు వచ్చి
ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అమ్మ నాగపడగలు ఉన్నాయి.
అమ్మవారి రూపాన్ని మనం ఇక్కడ చూడొచ్చు క్లియర్గా. జనం కూడా తండోపతండాలుగా వచ్చి వారి కోరికలను తీర్చుకోమని అమ్మవారిని వేడుకుంటారు అనమాట. ఇక్కడ banaganapalli మండలంలోని బనగానపల్లిలో తెలుగుపేటలో అమ్మవారి రూపం ఏర్పడింది అనమాట.
వేల మంది వస్తున్నారు.
స్వామివారు ఉన్నారనడానికి ఇంతకంటే నిదర్శనం మనకు ఇంకొకటి అవసరం లేదనమాట. వేప చెట్టులో వెలిసినటువంటి అమ్మవారి రూపాన్ని మరియు త్రిశూలాన్ని చూశారు కదా. ఇలా ammavaaru వెలసడానికి గల కారణాలు వీరు ఎప్పుడు గమనించారు, అలాగే ఇక్కడికి జనాలు వచ్చి ఎన్ని రోజుల నుంచి పూజలు చేస్తున్నారు, అసలు అమ్మవారి రూపం ఏర్పడడానికి గల వీరు మొక్కుకున్నటువంటి మొక్కులు ఏంటి అనే విషయాలు మనం ఇంటి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వారి మాటల్లోనే వినండి.
ఫోన్ చేసినా ఎంత ఫోన్ చేసినా 5 నెలల పొద్దు అయింది. తీసనేనా ఊరు రాలే. మేము తీయడమే బంద్ చేసినాం ఆమెకు అని. ఇంకా కార్తీకాల్లో చిన్నగా రూపం మాదిరి అట్ట గుండు కనిపించింది. అది నేను కింద బొట్లు పెడతాంటే ఏంది బయట రూపం లెక్క కనిపిస్తుంది అని ఆమెకు తులసి మళ్ళీ ఆడనే బొట్టు పెట్టి కింద పైన పెడతాను. పెడతంటే ఇంకా ఆమెకు ఏమనిపించిందో ఆ తల్లికి ఏం చెప్పిందో ఇంకా ఈమె ఫోన్ చేసింది, నేను వస్తానమ్మా రేపు అని. రామ్మా అని వచ్చినాక ఇట్లా తల్లి రూపం అయితే కూర్చొని ఇట్లా పని మనం చెప్పినందుకంటే సర్లే అని వచ్చిన. వచ్చినాక ఆ రూపం చూసి ఇంకా చీర గీర బాగా కట్టుకోమ్మ, రూపమే ఆ తల్లి బయటికి వెళ్ళవారింది అని చెప్పింటే ఇంకా లెట్రూమ్ బాత్రూమ్ ఉందమ్మా, నువ్వు లెట్రూమ్ బాత్రూమ్ కన్నా తీపిచ్చి నువ్వు చీర కట్టించి పోవాలా చూడు, మాకు తెలియదు కదా అని చెప్పింది. అంటే ఇంకా కన్నే తీపిచ్చి లెట్రూమ్ బాత్రూమ్ నీట్గా తీసిన కల్లా కళ్ళు చెవులు అన్నీ ఏర్పడతాయి.
పక్కకు రండి మీరు.
ఏర్పడతాలకల్లా అప్పుడు ఇంకా మేము వస్తురాలకు వచ్చే తలకల్లా అంతలేకి జనాలు చుట్టుకపోయినారు. అంతలుగా మేము ఎత్తే కాళ్ళు గురించి దిగలేక ఇంటికి నేను ఏం చేస్తున్నారు చూస్తున్నాం. మాకు అసలు ఇంతమంది వస్తారు, ఇంతమంది చూస్తారనే తెలియనే తెలియదు. మేము ఒక్కరి గురించి చెప్పలే, ఏం చేయలే. ఆయన గరగాడ ఆయన ఊరికే చూసిపోయినాడు. ఆయన చూసిపోయినా అంటే అందరికీ ఎంతమంది చెప్పినాడు. ఇంకా తను ఊరు ఊరలాగా వదిలేసి కూర్చున్నాడు.
అమ్మవారి మహిమ అట్టుంది.
ఆ తల్లి మహిమ అంటే అట్లా నేను ఏనాడు చేసుకునే పుణ్యమో ఏం కథను నా ఇంట్లో పుట్టింది ఆ తల్లి.
మీ ఇంట్లో వెలిసింది అమ్మవారు.
ఎంతమందికి అందరికి వచ్చిన వాళ్ళకు దీరాబార లేకుండా చల్లగా కాపాడాలి ఈ తల్లి. అందరు పాడి పంట వానలు వర్షాలు బాగా కురసాల, బాగా ఉండాలి. మేము అందరూ అదే కోరుకుంటున్నాం. ఈ తల్లి అందరినీ బాగా అందరినీ ఆశీర్వదించాలి అదే నేను కోరుకునేది.
5 నెలలకు ముందు నా దగ్గరికి వచ్చినారు. ఇంత దూరం ఎందుకు వచ్చినావమ్మా, నీ ఇంటిని ముక్కు పోగు peddhamma తల్లి పుడుతుంది, పుట్టింది కూడా వేప చెట్టు, రెండింటి మధ్యలో వేప చెట్టు ఉంది, ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు అంటే, ఏమో తల్లి మా దిక్కు తెలియక వచ్చినాము అంటే, సరే నేను వస్తా పో, నా గుర్రాలు పిలుచుకో అని చెప్తుంటే 5 నెలల పొద్దు నుంచి వాళ్ళు ఎంతగో నన్ను బతిమాలుకొని రామ్మా రామ్మంటే నేను రాలేకపోయినా, నేను రాలేదు. కార్తీకలో అయిపోయిన అమాస అయిపోయిన తర్వాత అమాస రోజే రన్ని నువ్వు మాట ఇచ్చినావు కదా అడిగి పోయి రాపో అనేది మా పేపర్లు peddhamma. నేను పోయేస్తా తల్లి, నాకు ఏ అడ్డికి జరగకుండా.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది banaganapalliలోని తెలుగుపేటలో వేప చెట్టులో వెలిసినటువంటి దుర్గమ్మ వారి రూపం. ఫ్రెండ్స్, మేము చూపించినటువంటి ఈ వీడియో మీకు నచ్చిందని మేము ఆశిస్తున్నాము. దయచేసి మీ సపోర్ట్ అయితే మాకు కావాలి. మీ సపోర్టు, సబ్స్క్రైబ్స్ మరియు లైక్లతోనే మీరు మాకు తెలియజేయగలరు. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మా హైట్ మ్యాన్ శివ వ్లాగ్ ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు మీ సపోర్ట్ ఇవ్వండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.